Hi friends, good morning. ఈరోజు అయితే తిరుపతిలోని నడక మార్గంలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరైతే చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆల్మోస్ట్ అందరు చూసింటారు, కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి ఎట్లుంది ఏంటి అనేసి. నాకైతే ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. బాగా సింపుల్గా ఒక గుడ్ ఫీల్ వచ్చేటట్టు ఉంది కదా చాలా ఈ నేచర్ అనేసి. లోపలికి వెళ్ళి పిక్స్ తీసుకునే ఫెసిలిటీ ఉందో లేదో నాకైతే తెలియదు, నేనైతే ఇంకా దూరం నుంచి క్యాప్చర్ చేసిన. ఒకవేళ ఎవరైనా వెళ్ళి ఉంటే నేను దిగేనా దిగేదాన్నేమో పిక్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్, అందుకోసం అనేసి. అలా పోతూ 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 ఉంటే నడక మార్గంలో ఒక చోట అయితే బ్యూటిఫుల్ మంచిగా లొకేషన్ బాగుంది. దూరం నుంచి మంచుతో ఉన్నట్టు ఆ కొండలు ఆ చెట్లు అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చినాయి. చాలా బాగుంది లొకేషన్ అయితే అక్కడ. అట్లనే కొంచెం ముందుకు పోతుంటే ఆ చెట్ల మీద కోతులు చాలా బాగున్నాయి. అంటే ఇక్కడ ఉన్న తిరుపతిలో ఉన్న ఈ కోతులకి మన ఇంటి దగ్గర ఉన్నటువంటి కోతులకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. నాకు బాగా అనిపించింది. బాగా అట్లా వాళ్ళ మదర్ని హగ్ చేసుకొని ఉండి ఆ కోతి చాలా బాగుందనేసి ఒక క్యాప్చర్ అయితే తీసేసాను. మీకు నచ్చిందా? మీరు ఫస్ట్ టైం అయితే మన వీడియోని చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్ చేయండి. అలా మొత్తం నడక మార్గం అయిపోయినాక మా అక్క కొడుకు అయితే వానికి ఫుల్ ఇంకా నిద్ర ఇంకా నిద్ర పోతుండు. నా ఒళ్ళోనే కూర్చొని లే సాత్విక్ చూడు చూడండి వాడిని కదిలిస్తున్నా. వీనితో కొంచెం టైం పాస్ అయితే, కాకపోతే బాగా అల్లరి బాగా అల్లరి చేస్తాడు వీడైతే. కాకపోతే తిరుపతి కొండ మొత్తం ఎక్కేసాడు వీళ్ళు వీడు వీళ్ళ చెల్లి. నచ్చిందా వీడియో? మా ఇద్దరి పిల్లలకైతే సెకండ్ టైం అండి గుండు కొట్టించడం. మా పాపని చేపించుకుంటా గుండు చేపించుకుంటా గుండు అని అడుగుతున్నాను నేను. ఆ పిల్లకి అంతా ఊహ తెలియదు కదా, అమ్మాయి ఊ అంటే ఊహ అంటది. గుండు చేపించేటప్పుడు మాత్రం మా పిల్లోడైతే చక్కగా చేపించుకున్నాడు ఏడవకుండా. మా పాప అయితే ఏడ్చి గోల పెట్టింది చూడు, వామ్మో అంత గట్టిగా వద్దు వద్దు అనేసి చాలా గట్టిగా ఏడ్చింది. Okay bye.